ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ బాగున్నారా? లేసారా? సో వాక్యం చదువుకుందామండి ఈరోజు. ఈ ఉదయము దేవుడు మనకిస్తున్న వాక్యం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం. కొన్ని వచనాలు చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకాజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రభా, నేనేం చదవాలని అడుగుతున్నప్పుడు దేవుణ్ణి ఈ వాక్యం దేవుడు నాకు చూపించాడండి. సో ఇక్కడ ఉంది కదా, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించునని. సో దేవుడి మాటకు మనం లోబడినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు సమస్త జనుల కంటే, భూమి మీదనున్న సమస్త జనముల కంటే దేవుడు మనల్ని ఎక్కువగా హెచ్చిస్తాడంట ఆయన మాట విన్నప్పుడు. ఆయన మాట వినడం అనగా ప్రార్థన చేయడం, సో ఆయనకు లోబడడం. సో ఆయన మాటకు లోబడడం, ఆయన మాట వినడం, ఆయనకు ప్రార్థన చేయడం, ఉదయకాల సమయంలో లేచి ఆయనకు ప్రార్థన చేయడం. సో ప్రార్థన చేయకుండా మనం ఏ పని స్టార్ట్ చేయొద్దండి. ప్రార్థన చేయకుండా మనం ఏ పని స్టార్ట్ చేసినా అది సఫలమగదు. ఎందుకంటే దేవునితో మన ఉదయకాలం స్టార్ట్ అవ్వాలి. నైట్ పడుకునేటప్పుడు కూడా ప్రార్థనతోనే ఆ దినమంతా ఎండ్ అవ్వాలండి. సో ప్రార్థన చేయకుండా మనం ఏ పని చేయొద్దు. ఒకవేళ చేసినప్పటికీ అది ఫలభరితంగా ఉండదండి. అందుకే నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విన్న ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించిన అంటున్నారు. మనం పొలంలో దీవించబడతాం. సో మనం లోపలికి వచ్చినప్పుడు దీవించబడతాం, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతాం. మన గర్భఫలము, మన భూఫలము దీవించబడుతుందండి దేవునికి లోబడితే. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో ఉన్న ప్రకారంగా ఈ రోజంతా నా జీవితంలో, మన జీవితంలో ఉండాలని, ఈ వాక్కు నెరవేర్చబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో ఉన్న ప్రకారంగా నాయన, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటికీ లోబడిన యెడల ఈ దీవెనలన్నీ మీకు మీదకి వచ్చి మీకు ప్రాప్తించిన ప్రకారంగా అయా మా జీవితంలో నాయన అద్భుతము చేయండి, ఆశ్చర్యం చేయండి. నీ మాట శ్రద్ధగా విని కృప మాకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అయా మేము వట్టి వారము మట్టి వారమని గ్రహించి నాయన ఎల్లప్పుడూ నీ సన్నిధిలో తండ్రి మోకరించి కృప దయచేయండి. మేము బ్రతికి ఉన్నామంటే అది కేవలం నీ కృప నాయన. ఇదిగో తండ్రి, అమెరికాలో జరిగిన తండ్రి అయా నీకు స్తోత్రం తండ్రి, అయా నీకు స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాను. అట్లాంటి సంఘటన బట్టి నీకు ప్రార్థిస్తున్నాను. ఎక్కడ నాయన నీకు విరోధంగా మేము జీవించొద్దు ప్రభువా. నీకు స్తోత్రం ప్రభువా, అయా నీకు స్తోత్రం. మేము బ్రతికి ఉన్నామంటే అది కేవలం నీ కృప. కరోనా సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు తండ్రి అయా ఎంతో మంది తండ్రి మరణించారు. మేము బ్రతికి ఉన్నామంటే అది కేవలం నీ కృప ప్రభా. ఇదిగో నైట్ పడుకొని ఉదయం లేసామంటే అది నీ కృప ప్రభా. అయ్యా నీ అభిషేకం చేత మమ్మల్ని అభిషేకించండి. అయ్యా నీకు స్తోత్రం. ప్రార్థన జీవితాలు మాకు దయచేయండి ప్రభా. ఎవరెవరు తండ్రి నీకు తండ్రి అయ్యా విధేయులు కాకుండా ఉన్నారు నాయన, అట్టి బిడ్డల్ని దర్శించండి. నీ మాట శ్రద్ధగా విని కృప దయచేయండి. మరీ ముఖ్యంగా నాయన మా దేశం కొరకు, రాజ్యం కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ముఖ్యంగా ప్రభా ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా గర్భం లేని వారు గర్భం తెరవండి, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. అయ్యా నీకు స్తోత్రం. తని అప్పులతో ఉన్న వారిని విడిపించండి. ఉదయకాల సమయంలో నాయన ఎంతో మంది హాస్పిటల్లో రోగంతో ఉన్నారు ప్రభా, విడిపించండి తండ్రి. ఎంతో మంది తండ్రి అయ్యా డ్రైవింగ్ చేస్తున్నారు, నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచి క్షేమ ప్రయాణం దయచేయండి ప్రభా. ముఖ్యంగా మరి ముఖ్యంగా ప్రభా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అవును ప్రభా, నీకు స్తోత్రము తండ్రి. అయ్యా సేవకులు అనగా నీ ప్రతినిధి ప్రభా, నీకు స్తోత్రము తండ్రి. ఇదిగో నీ సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. గొప్ప గొప్ప సేవకులు ఎంతమంది తండ్రి నీ పరిచర్య నీ చిత్తానుసారంగా చేస్తున్నారు. అయ్యా వారిని అభిషేకించండి, వాడుకొనండి. వారి పిల్లల పిల్లలను మీరు దీవించమని.
ప్రభా. అయ్యా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీలో ఎదిగే కృప దయచేయమని ప్రభా. అయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటే ఉదయ కాల సమయంలో నీ సన్నిధి, నీ పరిశుద్ధాత్మ శక్తి నాకును మాకును తోడుగా ఉంచమని, అయ్యా ఇంకా ఎవరినైనా మర్చిపోయింటే దయతోనే తప్పు క్షమించమని, అయ్యా ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో అట్టి బిడ్డలకు రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, బాధలో ఉన్న వారికి ఆదరణ దయచేయండి ప్రభా, అప్పులతో ఉన్న వారిని విడిపించండి ప్రభా. అయ్యా నెమ్మది లేని వారికి అయ్యా ఈ వీడియో చూస్తున్నప్పుడు దేవా పరిశుద్ధాత్ముడా మీరే మాట్లాడి ఆదరణ కలిగించమని తండ్రి నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ ఉదయకాల సమయంలో నేను లేచి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకొని నేను పని స్టార్ట్ చేస్తానండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరిని ఎవరికన్నా నేను పెద్దదాన్ని కాదు. నాకున్న జ్ఞానంతో దేవుడు నాకు ఇచ్చిన తలాంతి ఇది కాబట్టి నేను దీన్ని యూజ్ చేసుకుంటున్నాను. ఎవ్వరు ఏమి తెలియకుండా ఏమీ అనొద్దు. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి, బాయ్ అండి.